Don Media కు స్వాగతం. శంకర్ కంటి ఆసుపత్రితో ఏపీ నిట్ అవగాహన ఒప్పందం. National Institute of Technology Andhra Pradesh, AP NIT, విశాఖపట్నానికి చెందిన ప్రముఖ శంకర్ ఫౌండేషన్ కంటి ఆసుపత్రితో అవగాహన ఒప్పందం, ఎంఓయు చేసుకుంది. హైదరాబాదులోని ఐఐటిలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో AP NIT incharge director doctor BS మూర్తి, శంకర్ కంటి ఆసుపత్రి director CQ and research doctor T Ravindra సంతకాలు చేసి ఒకరికొకరు మార్చుకున్నారు. గ్లోకోమా అనేది కంటికి సంబంధించిన వ్యాధి. ఈ వ్యాధి తీవ్రత ఎక్కువైతే ఒక్కొక్కసారి కంటి చూపు పూర్తిగా మందగించే అవకాశాలున్నాయి. దీనిని కృత్రిమ మేధస్సు సహాయంతో ముందుగానే కనుగొనేందుకు ఏపీ నిట్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ విభాగానికి చెందిన ఆచార్యుడు డాక్టర్ శ్రీ ఫణికృష్ణ కర్రి ఆధ్వర్యంలో పరిశోధనలు జరుగుతున్నాయి. కృత్రిమ మేధస్సును ఉపయోగించి యాప్ ద్వారా గ్లూకోమా వ్యాధిని ముందుగా నిర్ధారిస్తారు. ఎవరికైనా వ్యాధి ఉంటే వారిని కంటి వైద్యులను సంప్రదించాలని సూచిస్తోంది. నగరాలు, పట్టణాలకు దూరంగా సరైన కంటి వైద్య సదుపాయం అందుబాటులో లేని ప్రాంతాల్లోని ప్రజానీకానికి ఈ విధానం ఎంతగానో దోహదపడుతుంది. ఈ సందర్భంగా NIT incharge director doctor BS మూర్తి మాట్లాడుతూ, శంకర్ కంటి ఆసుపత్రికి చెందిన వైద్యాధికారులు, నిట్ ఆచార్యులు, పరిశోధన విద్యార్థులు ఒకరి ఆలోచనలను మరొకరు పంచుకోవడంతో పాటు పరికరాలను ఉపయోగించుకునేందుకు ఈ అవగాహన ఒప్పందం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. సంస్థలో చదువుకుంటున్న విద్యార్థుల పరిశోధనలు, ఇంటర్న్షిప్, ప్రాంగణ ఎంపికలు, ప్రాజెక్టుల అభివృద్ధి నిమిత్తం ఇప్పటివరకు పలు కంపెనీలు, విద్యాసంస్థలతో కలిపి మొత్తం 28 అవగాహన ఒప్పందాలు చేసుకోగా, తాజాగా చేసుకున్న ఒప్పందం 29వదని వివరించారు. ఈ కార్యక్రమంలో NIT dean research and consultancy doctor GRK Sastry, ఆచార్యులు డాక్టర్ శ్రీ ఫణికృష్ణ కర్రీ, శంకర్ కంటి ఆసుపత్రి medical education director P Krishna Prasad, retina services విభాగాధిపతి doctor T Krishna, general manager K Radhakrishnan, DGM A Ramesh Kumar తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.